ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ఏపీఎన్జీవో ముందంజ. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ఏపీఎన్జీవో ముందంజలో ఉంటుందని మనకి విద్యాసాగర్ గారు అయితే అనడం జరిగింది. ప్రభుత్వంపై తాము ఒత్తిడి తీసుకొచ్చిన ఫలితంగానే మెడికల్ కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించారని చెప్పారు. అయితే ఏపీఎన్జీవో భవన్లో వీరు మీటింగ్ అయితే పెట్టారు. కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న రెగ్యులర్ అయిన ఉద్యోగులకు ప్రభుత్వాన్ని అయితే అంటే సభ్యత్వాన్ని అయితే అందించారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ మాట్లాడుతూ దాదాపు 70 ఏళ్ళు పైబడి సుదీర్ఘ చరిత్ర కలిగిన ఏపీఎన్జీవో అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనుదారులు అక్కడ సమస్యల పరిష్కారానికి ఎనలేని కృషి చేస్తుందని చెప్పారు. నేడు ప్రభుత్వం మంచి అక్కడ నుంచి పొందుతున్న ప్రతి లబ్ధి వెనుక ఏపీఎన్జీవో నాయకుల కృషి, పట్టుదల, త్యాగాలు ఉన్నాయని చెప్పేసి వారు అన్నారు. ముఖ్యంగా కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని ఎన్నో సంవత్సరాలుగా అసోసియేషన్ పోరాటం చేసిందన్నారు. కొత్తగా రెగ్యులరైజ్ అయిన మెడికల్ కాంట్రాక్ట్ ఉద్యోగులు పే ఫిక్సేషన్ తదితర సమస్యలను కూడా పరిష్కరిస్తామని వారైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా అసోసియేషన్ వారు అయితే సమావేశం అయితే పెట్టి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈ విధంగా చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.